Bangalore rave party కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే డ్రగ్స్ టెస్టులో నోటీసులు అందుకున్న వారిని నేడు బెంగళూరు పోలీసులు విచారించనున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు 5గురిని అరెస్ట్ చేశారు. వారి బ్యాంక్ ఖాతాలను ఫ్రీజ్ చేశారు. ప్రధాన నిందితుడు వాసు ఖాతాలో భారీగా నగదు గుర్తించారు. ఈ నగదు ఎక్కడి నుంచి వచ్చిందనే వివరాలను తెలుసుకునే పనిలో పడ్డారు పోలీసులు. ఇదే కేసును దర్యాప్తు చేసేందుకు హైదరాబాద్ నార్కోటిక్ టీం రంగంలోకి దిగింది. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు 86 మందికి పోలీసులు నోటీసులు అందజేశారు. Bangalore rave party కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే డ్రగ్స్ టెస్టులో నోటీసులు అందుకున్న వారిని నేడు బెంగళూరు పోలీసులు విచారించనున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు 5గురిని అరెస్ట్ చేశారు. వారి బ్యాంక్ ఖాతాలను కూడా ఫ్రీజ్ చేశారు. ప్రధాన నిందితుడు వాసు ఖాతాలో భారీగా నగదును గుర్తించారు. ఈ నగదు ఎక్కడి నుంచి వచ్చిందనే వివరాలను తెలుసుకునే పనిలో పడ్డారు పోలీసులు. ఇదే కేసును దర్యాప్తు చేసేందుకు హైదరాబాద్ నార్కోటిక్ టీం రంగంలోకి దిగింది. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు 86 మందికి పోలీసులు నోటీసులు అందజేశారు.